అందరికీ నమస్కారం. Stories of the word YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ నమ్మకంతో నిండిన శాశ్వతమైన నిజమైన కథలు మీ ముందుకు వస్తాయి. ఈరోజు మనం బైబిల్లో ఉన్న రెండు ముఖ్యమైన రాజులు ఎవరు అనగా రాజు సౌలు మరియు రాజు దావీదు గురించి మాట్లాడుకుందాం. ఎందుకు దేవుడు ఒకరిని క్షమించగా మరొకరిని క్షమించలేదు? ఈ కథ మొదటి సమూయేలు మరియు రెండవ సమూయేలు గ్రంథాలలో వ్రాయబడింది. ఇది మనకు పశ్చాత్తాపం, ఆజ్ఞాపాలన మరియు దేవుని కృప గురించి శక్తివంతమైన పాఠాలను నేర్పిస్తుంది. అయితే మనం కథను ప్రారంభిద్దాం. ఒకప్పుడు దేవుడు సౌలును ఇశ్రాయేలు యొక్క మొదటి రాజుగా ఎన్నుకున్నారు. ప్రారంభంలో సౌలు వినయపూర్వకుడుగా, దేవునికి విధేయుడిగా ఉండేవాడు. కాని కాలక్రమంలో అతని మనసు మారిపోయింది. దేవుని స్వరాన్ని వినడం కంటే సౌలు తన శక్తిపై మరియు నిర్ణయాలపై ఎక్కువ ఆధారపడడం మొదలుపెట్టాడు. అతను తన మార్గంలో ఇతర దేవుళ్లను కూడా నమ్మి దేవుని బదులుగా వారిని ఆశ్రయించడం ప్రారంభించాడు. 1 సమూయేలు 15:3 ప్రకారం దేవుడు సౌలుకు స్పష్టమైన ఆజ్ఞ ఇచ్చాడు. నీవు వెళ్ళి అమాలేకీయులపై దాడి చేసి వారికున్నదంతా నాశనం చేయండి. ఎవ్వరినీ విడిచిపెట్టవద్దు. పురుషులు, స్త్రీలు, పిల్లలు, పశువులు అన్నింటినీ నాశనం చేయండి. కాని సౌలు ఆజ్ఞకు పూర్తిగా విధేయత చూపకుండా అమాలేకీయుల రాజును, కొన్ని గొర్రెలను మరియు పశువులను విడిచిపెట్టాడు. అతను ఈ జంతువులను దేవునికి బలులు అర్పించడానికి ఉద్దేశించానని చెప్పినా దేవుడు మాత్రం అన్నింటినీ నాశనం చేయమని స్పష్టంగా చెప్పాడు. 1 సమూయేలు 15:22 ప్రకారం ప్రవక్త సమూయేలు సౌలును ప్రశ్నించగా సౌలు తన తప్పుపై పూర్తి బాధ్యత తీసుకోలేదు. బదులుగా బలుల పేరుతో క్షమించమని బతిమాలాడు. కాని సమూయేలు ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అని ప్రత్యుత్తరం ఇచ్చాడు. సౌలు నిజంగా పశ్చాత్తాపపడలేదు. అతడు తన తప్పును సమర్థించుకోవడానికి ప్రయత్నించాడు. అందుకే దేవుడు అతని మీద అనుగ్రహాన్ని తొలగించి రాజ్యాన్ని వదులుకునే విధంగా తీర్మానించాడు. అటు తరువాత దావీదు సౌలుకు తరువాత రాజుగా నియమించబడ్డాడు. దావీదు కూడా పొరపాటు చేశాడు, కాని అతని కథ సౌలుతో భిన్నంగా ఉంటుంది. దావీదు ఒక గొర్రెల కాపరిగా ప్రారంభించి రాజుగా ఎదిగాడు. దేవుని స్వంత హృదయానికి అనుగుణమైన వ్యక్తిగా పిలువబడ్డాడు. కాని దావీదు కూడా పాపం చేశాడు. అతని జీవితంలో జరిగిన అత్యంత పెద్ద పాపం బత్షెబాతో తన వ్యభిచారం మరియు ఆమె భర్త ఊరియా ప్రాణాన్ని తీసిన చర్య.
2 సమూయేలు 12:13 ప్రకారం ప్రవక్త నాతన్ దావీదును ఎదిరించినప్పుడు దావీదు వెంటనే, నేను యెహోవాకు విరోధంగా పాపం చేశాను అని అన్నాడు. సౌలులాగా దావీదు ఎలాంటి నెపం దేవుని మీద వెయ్యలేదు. అతను తన పాపాన్ని అంగీకరించి దేవుని క్షమాపణ కోరాడు. కీర్తనలు 51:10 ప్రకారం దావీదు దేవునికి ఇలా ప్రార్థించాడు: దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము. నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. అతని పశ్చాత్తాపం హృదయములో నుండి వచ్చినదది, అందుకే దేవుడు అతనిని క్షమించాడు. దేవుడు దావీదుని క్షమించాడు, కానీ దావీదు చేసిన పాపం వల్ల కొన్ని దుష్ప్రభావాలు జరిగాయి. అయినా దేవుడు అతనిపై కృప చూపాడు. అదే సమయంలో సౌలు తన తప్పు అంగీకరించలేదు. అతడు ఇతర దేవుళ్ల మీద ఆధారపడి దేవునిపై తన విశ్వాసాన్ని కోల్పోయాడు. మొత్తం గమనిక చూస్తే ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పిస్తుంది. మన తప్పులు ఎంత పెద్దవైనా మనం నిజంగా పశ్చాత్తాపపడితే దేవుడు మనలను క్షమించడానికి సిద్ధంగా ఉంటాడు. వినయం మరియు దేవుని పట్ల నిజమైన హృదయంతో తిరగడం అనేది కీలకం. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీరు ఈ కథనాన్ని స్ఫూర్తిదాయకంగా భావించి ఏదైనా కొత్త విషయాన్ని తెలుసుకున్నట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఉత్తేజకరమైన మరియు తెలివైన బైబిల్ కథనాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఆలోచనలు లేదా ప్రార్థనా అభ్యర్థనలను కామెంట్స్లో పంచుకోండి. మనం కలిసి నమ్మకంలో ఎదగవచ్చు. దేవుని ఆశీర్వాదాలు మీపై ఉండునుగాక.